ఉదయం 10 గంటలకు ఆటో డ్రైవర్ వాల్యా నాయక్ పోలీస్ స్టేషన్కి వచ్చి చిన్న ఇన్ఫర్మేషన్ ఉంది అని చెప్పి ఇన్స్పెక్టర్ని కలిసి చెప్పడం జరిగింది. వెంబడే రాజశేఖర్ ఇన్స్పెక్టర్, డిఏ రవి మరియు వాళ్ళ టీం ఎస్ఎస్తో కలిసి వెంబడే విచారణ చేపట్టారు. కేసు నమోదు చేసుకొని విచారణలో తెలిసిందేమంటే, ఈ వాల్యా నాయక్ అనే అతను ఒక ఆటో డ్రైవరు. ఇతనికి 3500 ఇస్తామని చెప్పి కవిత అనే ఆవిడ ఫోన్ చేసి ఆయనను పిలిపించుకున్నది నిజాంపేటకు. ఒక చెత్త మూట ఉంది, తీసుకుపోవాలి సంగారెడ్డి దగ్గర జోగిపేట దిక్కు అని చెప్పి వాళ్ళతో మాట్లాడుకొని ముగ్గురు కలిసి ఆ చెత్త మూటను ఆటోలో ఎక్కించుకొని ఆటోలో వెళ్తుండగా సంగారెడ్డి దారిలో ఒక శ్మశాన వాటికి వచ్చింది. అక్కడ ఈ మూటను వేయాలని ప్రయత్నం చేస్తే ఆటో డ్రైవర్కి అనుమానం వచ్చింది. అప్పటికే అతనికి స్మెల్ వస్తుంది. వచ్చి అతను బాగా అల్లరి చేసిండు. ఇది ఏం మూట చెప్తేనే నేను దించుతా, లేకుంటే దించా, లేకుంటే పోలీస్ స్టేషన్ పోదామని ఆటో డ్రైవరు అరిచి గోల పెట్టడం జరిగింది. వెంటనే అందరికి తెలిసిపోతుంది అని చెప్పేసి పొద్దున్న 5 గంటలు పోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి ఆ ఇంట్లో మూట పెట్టారు. మళ్ళా తర్వాత next day night Mitra colony open నిర్మానుష్య ప్రదేశంలోకి తీసుకెళ్ళి అది వాళ్ళ భర్తది డెడ్ బాడీ, ఆ డెడ్ బాడీని పూడ్చడం జరిగింది. వెంబడే ఎంక్వైరీలో మనకు విచారణలో తెలిసింది ఏమనగా, కవిత ఆమె భార్య, సాయిలు అని భర్త, భార్య భర్తలు ఇద్దరు 14 ఏళ్ల నుంచి గొడవలు జరుగుతూ విడివిడిగా కాపురం చేస్తున్నారు. సాయిలు వచ్చేసి పెద్ద శంకరాయపేట మండల్ దగ్గర లింగంపల్లి, పాత లింగంపల్లి, మెదక్ పాత డిస్టిక్, అక్కడ ఉంటున్నాడు. ఈమె అప్పుడప్పుడు పిల్లలతోన మాట్లాడేది ఫోన్ చేసి. తండ్రి ఆ ఫోన్లోనే హెచ్చరించేవాడు, నువ్వు తిరగడం అలవాటు మానుకో, భర్తతోనొచ్చి ఉండు అని. అయినా కూడా ఈమె వినకుండా వీళ్ళిద్దరి మధ్యన గొడవలు స్టార్ట్ అయ్యి ఈ సాయిలు అనే అతను వాళ్ళ అక్క బిడ్డ కొడుకుకు మ్యారేజ్ ఇవ్వాలి అని చెప్పేసి ప్లాన్ చేస్తుంటే ఈమె దానికి వ్యతిరేకించి ప్లాన్ ప్రకారంగా 25,000 భర్త కట్టేది ఉంటే బంగారం కుదువబెట్టి తెచ్చి 25,000 కట్టి భర్తను ప్లాన్ ప్రకారంగా వాళ్ళ ఇంటికి నిజాంపేటలో వాళ్ళ చెల్లెలి ఇంటికి తీసుకొని వచ్చి చెల్లెలింట్లో 2 రోజులు ఉన్న తర్వాత ఒకరోజు 18వ తారీఖు బాగా కళ్ళు తాగి వచ్చిండు. ముగ్గురు ఆలోచించుకొని ప్లాన్ చేసి ఎట్లనైనా చంపాలి అని చెప్పి పథకం ప్రకారము ఆయన కళ్ళు తాగి వచ్చినాక ఆ గుడిసెలోని కరెంటు తీగలు తీసుకొని షాక్ పెట్టారు ఇతనికి. షాక్ పెట్టిన తర్వాత కూడా ఇంకా ఊపిరాడుతుంది అని గ్రహించి భార్య కవిత గొంతు పీసికింది. కవిత వాళ్ళ చెల్లెలు జ్యోతి కాళ్ళు పట్టుకొని ఆ మర్ది మల్లేషు టెస్టికల్స్ మర్మాంగాలను పిసికి ముగ్గురు కలిసి చంపారు. చంపి పథకం ప్రకారము ఈ 100 ఫీట్స్ రోడ్డు మిథాలి కాలనీలో, మయూరి కాలనీలో తీసుకుపోయి పాతిపెట్టారు. వాళ్ళ ముగ్గురిని కస్టడీలో తీసుకున్నాము, రిమాండ్ చేసి జైలుకు పంపిస్తున్నాం. ఆ ఆటో డ్రైవర్కి అభినందనలు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి తెలుపుతూ అతనికి రివార్డు ఇవ్వడం కూడా జరిగింది. ఆటో డ్రైవర్ వలన ఈ కేసు ఛేదించగలిగినాం. Thank you.